ఈరోజు 10 నిమిషాల క్రితం సుప్రీంకోర్టు ముందర ఈ నీట్ పిటిషన్స్ అన్ని హియరింగ్కి వచ్చాయి. అనుకున్నట్టుగానే చాలామంది లాయర్స్ తయారయ్యారు. ఎందుకంటే దాదాపుగా 33 పిటిషన్స్ ఉన్నాయి. సో ఈ చాలామంది లాయర్స్ అక్కడ ఉండడంతో జడ్జిలు ఏమన్నారంటే, we cannot hear all of the lawyers, so we will hear broadly representatives అన్నారు. ఆ తర్వాత లంచ్కి సమయం దగ్గరకు వస్తుండడంతో 2 o'clock తర్వాత మేము వింటాము. అయితే దీంట్లో ఒక ప్రయారిటీ చేద్దాము. ఏంటంటే first we will hear those who are asking for retest. Retest గురించి ఎవరైతే ఆర్గ్యూ చేస్తున్నారో, ఎవరైతే పిటిషన్ పెట్టారో వాళ్ళకి ఫస్ట్ ఛాన్స్ ఇస్తాం. Because they are challenging the entirety of the test. They say entire test stands vitiated. So వీళ్ళ పిటిషన్ ప్రకారము ఈ టెస్ట్ మొత్తము విషియేట్ అయింది, సో అది కరెక్ట్ కాదు. ఫస్ట్ వాళ్ళని విందాము. ఆ తర్వాత we will then go and hear the government. ఆ తర్వాత ఎన్టీఏకి గవర్నమెంట్కి ఛాన్స్ ఇస్తాము. వీళ్ళకి ఛాన్స్ ఇచ్చే ముందర ఎవరైనా ఇండివిజువల్ పిటిషన్స్ ఏమైనా ఉంటే అవి తీసుకుంటాము అని చెప్పారు. సో ఇది కొంచెం డీటెయిల్స్లో యాజ్ ఆఫ్ టుడే డీటెయిల్స్లోకి వెళ్ళేటట్టే ఉన్నారు. సో అందుకోసం ఏదో హరీడ్గా వినకుండా లంచ్ తర్వాత అంటే 2 o'clock తర్వాత ఇవి వింటామంటున్నారు. So let us wait, 2 o'clock తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. ఇప్పటికైతే ఓపెన్ మైండ్తోనే ఉన్నట్టున్నారు జడ్జెస్, ఏం పెద్ద కమెంట్స్ ఏమి చేయలేదు. ఫస్ట్ రీటెస్ట్ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకే ఛాన్స్ ఫస్ట్ ఇద్దాం అంటున్నారు. So it shows that they have a very very open mind. So 2 o'clock తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. We will get you updates.